నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ ఫ్రూట్ కస్టర్డ్. ఫ్రూట్స్ తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మూడు టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవడానికి నేను ఇక్కడ పావు కప్పు చల్లని పాలు పోసుకొని కలుపుకుంటున్నాను. ఈ కస్టర్డ్ పౌడరు ఉండలేకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి నేను రెండు కప్పుల పాలు పోసుకుంటున్నాను, అంటే అర లీటర్ వరకు ఉంటాయి. వీటిని నేను ముందుగా కాచి చల్లార్చుకున్న పాలు. చూడండి, అన్నీ పోసుకున్న తర్వాత ఇలా ఒకసారి పొంగొచ్చేంత వరకు మనం మళ్ళీ కాగబెట్టుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మన రుచికి సరిపడా చక్కెర వేసుకోవాలి. నేను ముప్పావు కప్పు వరకు చక్కెర వేసుకున్నాను. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కెర అంతా కరిగే వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా ఒకసారి మరిగిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న కస్టర్డ్ పాలను వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇది చిక్కబడిపోతుంది. ఒక మూడు నాలుగు నిమిషాలు ఇలా మరిగించుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అరగంట పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి మనకు ఇంట్లో ఏవి ఫ్రూట్స్ ఉంటే అవి, లేదంటే మనకి ఏది నచ్చితే ఆ ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. నేను ఇక్కడ మామిడి పండు, కివి, డ్రాగన్ ఫ్రూటు, యాపిల్, ఇంకా బనానా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ పోసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక గంట పాటు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగా సెట్ అవుతుంది. అప్పుడు మనము చల్ల చల్లగా తింటే చాలా రుచిగా ఉంటుంది. పైనుండి నేను కొన్ని ఫ్రూట్స్ గార్నిష్ కోసం వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలాగా ఫ్రూట్స్ ఇష్టపడని పిల్లలు ఉంటారు కదా, అలాంటి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.